మేము లేని వర్గం నుంచి వచ్చాము. మా ఆయన గారు కూలి పని చేస్తారు. మేము కాపులం అన్నా. మేము అద్దింట్లో ఉండి ఎంత బాధపడ్డామంటే అంత బాధపడ్డామన్నా. నిజంగానే పిల్లలతోటి సామాన్లు గబుక్కుని రేపు వెళ్ళిపోండి అంటే వెళ్ళినాక ఎంతో టెన్షన్ పడేవాళ్ళు, ఇబ్బంది పడేవాళ్ళు. ఇండ్లు మారాలంటే ఒక యాతన కింద ఉండేది.
ఇటువంటి కష్టాలు, ఇటువంటి గాథలు ఎన్నో విన్నాను, చూశాను. ఒకటే ఒకటి అనుకున్న మనసులో, ఈ అక్క చెల్లెమ్మలకు మంచి బ్రతుకులు రావాలి, వీళ్ళ జీవితాలు మారాలి, వీళ్ళ ముఖాలలో చిరునవ్వులు చూడాలని.
మీ దయవల్ల మాకు స్థలం రా వచ్చింది. ఆరు లక్షల స్థలం మాకు ఇచ్చారు, మాకు ఆస్తి ఇచ్చారు. మీరు అన్ని వర్గాలు కూడా కులం భేదం అని ఏమీ లేదు, అందరూ కూడా కలిసి జట్టుగా ఉంటున్నారు, కలిసిమెలిసి ఉంటున్నాం అన్న. ఈ అన్నయ్య గారి దయవల్లండి మేము ఈ రోజున ఉన్నాం. ఆ ఒక అక్క చెల్లెమ్మల్లాగా ఆదుకుంటూ భుజం తట్టి ధైర్యం చెప్పి అన్ని విషయాల్లో కూడా తోడుగా నీడగా ఉంటూ ఉన్నారు. అలాగే మాకు ఎప్పుడూ ఉండాలి మీరు. మేమంటే కాపులు అంటే ఒక పెద్ద తరహాగానే అలా చూసేవారు. లేనోళ్ళు కూడా కొన్ని కష్టాలు బాధలు పడతారు కాపుల్లో కూడా. మాకు ఆస్తి కట్టలు లేకపోయినా కానీ మాకు స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోమని మాకు ఒక అడ్రస్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది సార్. అప్పుడు పరిపాలనలో మాకు ఏమీ రాలేదు, స్థలం గట్రా ఏం పెట్టుకున్నా మాకు రాలేదు అన్న. మీ నీ పరిపాలన మాకు స్థలం వచ్చింది, ఎంతో సంతోషంగా ఉంది మాకు.
మా ప్రభుత్వం మాకేమిచ్చింది, గత ప్రభుత్వంతో పోలిస్తే ఎంత మంచి జరిగింది అని ప్రతి కుటుంబం కూడా ఆలోచన చేస్తే మీ బిడ్డ మీకు మంచి చేశాడు అని చెప్పి రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో కూడా కని విని ఎరగని విధంగా
అక్కా చెల్లెళ్లకు చేసే పట్టాభిషేకాలే.
బాబుని పాపని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాను. అమ్మఒడి డబ్బులు పడుతున్నాయి సార్. మా అమ్మగారు కూడా కాపు నేస్తం వచ్చింది సార్. మాకు ఇంకా రెండు డ్వాక్రా కూడా ఉన్నాం సార్. ఇంకా రుణమాఫీ డబ్బులు కూడా వేస్తున్నారు. ఎంతో లేని వాళ్ళందరినీ ఆదుకుంటున్నారు సార్. ఈ రోజు మేము ఈ రోజు ఎలా ఉన్నామంటే కారణం మీరే.
అక్క చెల్లెమ్మలకు, విద్యార్థులకు, పేదలకు, రైతులకు, అవ్వా తాతలకు ఇలా అందరికీ కూడా కని విని ఎరగని విధంగా ఉపయోగపడగలిగాను అని చెప్పి గర్వంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అన్నగా, మీ తమ్ముడిగా అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
ఇంటి కలలే తీరా మనసున్న మారాజు మనకిచ్చిన వరాల ధార.